ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడి అని స్వరమును వినవా? ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడి అని స్వరమును వినవా? అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. 120 సంవత్సరములు చాటెను నోవహు దేవుని వార్తను. 120 సంవత్సరములు చాటెను నోవహు దేవుని వార్తను. పాటించక ప్రభు మాటలు వారలు, పాటించక ప్రభు మాటలు వారలు, నీటిలో మునిగిరి పాఠము నీకిది, నీటిలో మునిగిరి పాఠము నీకిది. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. జ్ఞాపకముంచుము లోతు సతీమణి, శాపనగర ప్రియ స్నేహితురాలు.
జ్ఞాపకముంచుము లోతు సతీమణి, శాపనగర ప్రియ స్నేహితురాలు. ఆపద నెరిగియు ఆశలు వీడక, ఆపద నెరిగియు ఆశలు వీడక, నాశనముందెను పాఠము నీకిది, నాశనముందెను పాఠము నీకిది. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. ఇదిగో నేను త్వరగా వచ్చును, సిద్ధపడుడి అని స్వరమును వినవా? ఇదిగో నేను త్వరగా వచ్చును, సిద్ధపడుడి అని స్వరమును వినవా? అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము, చిగురించెను చూడుము, చిగురించెను చూడుము.
Thank you తల్లి. పాస్టర్ గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సమయంలో ఆఖరిగా మనందరం కూడా లేచి నిలబడక ముందు ఒక ప్రకటన ఉంది. అందరికి కూడా భోజనాలు సిద్ధపరిచాము. ఆఖరిగా అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనందరం కూడా మనం భోజనం చేసి ఇంటికి వెళ్ళొచ్చు. దయచేసి ఇది యవనస్తులు కార్యక్రమము. ఈ ఉద్యోగ కూటాలు అనేవి యవనస్తులు వారికి ఒక కోరిక ఉంది, ఆ కోరిక వారు చేయాలని అంటున్నారు. దయచేసి మనందరం కూడా సహకరిద్దాం. కొంచెం ఓర్పు కలిగి ఉందాం. ఈ సమయంలో అందరూ కూడా లేచి నిలబడినట్లయితే మన మధ్యలో ఉన్న ఆత్మీయులు, గౌరవనీయులు మన అధ్యక్షులు వారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మహోన్నతుడవై మహోన్నత.